వ్యవసాయ మార్కెట్ సంబంధించిన ఈ దుకాణాలకు మరి పర్మిషన్ ఉందా? వీళ్ళు ట్యాక్సులు కట్టిండ్రా? వీళ్ళకి పర్మిషన్ ఇచ్చిండ్రా? దీనిపై కూడా సమగ్ర విచారణ జరపాల్సిందిగా డిమాండ్ చేస్తాం. ఈ సముదాయాలు ఎట్లున్నాయి? గడ్డం సేవన మార్కెట్ కమిటీ మార్కెట్ కూరగాయలు అమ్మే వాళ్ళకి మేము తయారు చేస్తే దాన్ని ఉన్నది కూడా కూలగొట్టి పెట్టిండ్రు. అంటే తిక్కొని వెళ్ళినా తిన్నోడు చాలా అన్నట్లు ఇష్టారాజ్యం నడుస్తుంది. మూడో విషయానికి Suryalakshmi degree college. Suryalakshmi degree college సంబంధించి పద్నాలుగు ఎకరాల ఇరవై తొమ్మిది గుంటల భూమి W P number three thirty seven of two thousand seventeen నేను స్వయంగా కేసు వేయడం జరిగింది. వెంకటరామన్ కూడా నేను ఇస్తే వెంకటరామన్ గారు దివంగతులయ్యారు. హైకోర్టు చాలా స్పష్టంగా కలెక్టర్ గారు దాంట్లో జవాబిచ్చారు. ఏమని? ఇది గౌ నాగరావు గారు చెప్పినట్లుగా ఇది గవర్నమెంట్ భూమే, ఇది మా భూమే, ఇది జూనియర్ కాలేజ్ భూమే, కోర్టు ఏం ఆర్డర్ పాస్ చేస్తే దాని మీద మేము శిరసావహిస్తామన్నారు. ఆ రోజు రెండు వేల పదిహేను వేస్తే రెండు వేల పద్దెనిమిది లోపల మళ్ళా కరెస్పాండెంట్ పార్టీ మారి ఓ జీవో తీసుకొని వచ్చిండు. టూ థౌజండ్ ఎయిటీన్లో జీవో నెంబర్ వన్ ఎనిమిది ఎకరాల భూమి నేను ఇస్తున్నాను. కోర్టు ఏమన్నది? ఎనిమిది ఎకరాలు తీసుకొని మిగిలిన ఆరు ఎకరాల భూమిని వెంటనే దాని మీద కూడా విచారణ చేసి దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. నేను అడుగుతున్నా, అసలు డిగ్రీ కాలేజ్ సంబంధించినటువంటి పాత యజమాన్యం ఈరోజు రెండు ఎకరాల భూమి కోట్ల రూపాయల ఆస్తిని ఎట్లా కబ్జా చేసుకుని ఉన్నది? ఆ షెడ్లకు పర్మిషన్ ఎవరిచ్చారు? ఆ షెడ్లకు కరెంట్ కనెక్షన్ ఎవరిచ్చారు? కలెక్టర్ గారి దృష్టి లేదా? కలెక్టర్ గారు రోజు ఎక్కడ నుండే తిరుగుతారు కదా. కోర్టు క్లియర్గా ఉంది ఆదేశం. Collector is the custodian of the property. విచిత్రం ఏంటంటే దాన్ని కంచె బాతుకున్నారు వాళ్ళు, వాళ్ళు అప్పజాగిర్ అన్నట్ల. పంతొమ్మిది వందల తొంభై ఆరులో డిగ్రీ డిస్మిస్ అయిపోయింది. డిస్మిస్ అయినా డిగ్రీతో చేసుకున్నారు. క్రిమినల్ కేసు చేయమని చెప్పి డిమాండ్ చేశాం. వెంటనే ఇల్లీగల్గా వేసిన షెడ్లని కట్టుకున్న సముదాయాన్ని వెంటనే అక్కడ తొలగించాల్సిందిగా భారతీయ జనతా డిమాండ్ చేస్తున్నది. వాళ్ళు ఎవరైతే ఈరోజు కబ్జా తీసుకున్న ఇల్లీగల్ వాళ్ళ మీద క్రిమినల్ కేసులు చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు.